ఆడారు. ఎందుకంటే ఆమె ఆమె గురించి మనం మాట్లాడే ముందు జస్ట్ మన ఫ్యామిలీ వరకు మాత్రమే అన్నట్టు నేను మాట్లాడుతున్నాను. ఆ వ్యక్తి రాకపోయి ఉంటే మేము బయటకు వచ్చేవాళ్ళం కాదు అన్న మాట అయితే వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మాధురి అనే వ్యక్తి ఒకవేళ మాకు మా మా జీవితాల్లోకి ఎంటర్ కాకపోతే మేము బయటకు వచ్చేవాళ్ళం కాదు, ఇప్పట్లాగానే నాలుగు గోడల మధ్యనే పరిష్కరించుకునే వాళ్ళము, లేదా మాకు అవకాశం ఉన్న ఎవరు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిపోయి మా మా బాధలు చెప్పుకునే వాళ్ళం అనే మాట చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
సార్, అసలు మాధురి అనే అమ్మాయి టెక్కల్లో ఒక ఉన్నత కుటుంబానికి చెందిన అమ్మాయి, భరతనాట్యం కూచిపూడిలో ప్రొఫెషనల్, ఒక మంది ఒక ఎక్కువ మంది మహిళలతో స్నేహభావాలు ఉన్నటువంటి అమ్మాయి. ఇలాంటి అమ్మాయి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని రాజకీయాల్లో చేర్చుకుంటే మనకి టెక్కలి టౌన్లో ఓట్ బ్యాంక్ పెరుగుతుంది. ఆ అమ్మాయిని రాజకీయాల్లో చేర్చుకోవాలంటే నేను చూపిస్తున్నాను, ఆ అమ్మాయికి మండల కన్వీనర్ పదవి వచ్చేటట్టు నువ్వు మాట్లాడు, ఆ అమ్మాయికి ఆ పదవి ఇప్పించు అని చెప్పి ఈ దివ్వల మాధురి పేరు చెప్పింది దువ్వాడ వాణి.
ఎస్.
దివ్వల మాధురి రాజకీయాల్లో తెచ్చింది దువ్వాడ వాణి. దువ్వాడ మాధురి గురించి ఘనంగా చెప్పింది దువ్వాడ వాణి. నేను అప్పుడు అన్నాను, ఈ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి ఈ రాజకీయాలు ఇవన్నీ చేస్తావా, వీళ్ళు ఎందుకు తగిన వాళ్ళు అని అంటే లేదు చేస్తారని ఆ కుటుంబంతో మాట్లాడి నాకు పరిచయం చేస్తూ సరే అని మండల కన్వీనర్ కూడా ఇస్తాం. ఆమె కూడా చాలా కష్టపడింది, చాలా కష్టపడి అనుకున్న రీతిలో పనిచేసుకుంటూ పోతుంది. కానీ దివ్వల మాధురిని దువ్వాడ వాణి ఎందుకు తెచ్చిందంటే ఇప్పుడు అర్థమైంది, పది గత కొద్ది కాలంలోనే నాకు అర్థమైంది.
ఓకే.
అదేంటంటే దువ్వాడ మాధురి దివ్వల మాధురికి దువ్వాడ శ్రీనివాస్కి సంబంధం ఉంది అని లేనిపోని అపాండాలు సృష్టించి అపోహలు సృష్టించి అది అది ప్రజల్లో ఆ విషయాన్ని చెప్పి ఆ విషయాన్ని అధిష్టానం వరకు తీసుకెళ్లి అధిష్టానం దృష్టిలో నన్ను బదనాం చేసి, సార్ ప్రేమ ఉంటే నిజంగా నేను తప్పు చేస్తే నాలుగు గోడల మధ్య నా తాలూకా తప్పుని వాళ్ళు ప్రశ్నించి సరిదిద్దుకుంటారా? నేను నిజంగా తప్పు చేస్తే ప్రజల ముందు చెప్తారా, కార్యకర్తల ముందు చెప్తారా, దుష్ప్రచారం చేస్తారా, అధిష్టానానికి చెప్తారా?
ఎస్
ఇవన్నీ చెప్పి నాకు టికెట్ నాకే ఇవ్వండి, దువ్వాడ శ్రీనివాస్ ఈ కారణం వల్ల ఓడిపోతాడు, ఆయనకి టికెట్ ఇవ్వకండి, అతను మాధురితో ఉన్నాడు, మీరు టికెట్ నాకు ఇవ్వండి, లేకపోతే నేను విషం తాగి చేస్తానని చెప్పితే మీ తీరం ఏమంటారు సార్?
ఎస్ అవును.
అమ్మాయిని ఎందుకు తెచ్చిందో, అమ్మాయిని ఎందుకు ఇంట్రడ్యూస్ చేసిందో ఇప్పుడు మీకు అర్థమైంది కదా సార్?
అంటే మాధురి గారి గురించి మనం మనం మాట్లాడదాం. అంతకుముందు ఇంకొక ఇంకొక కీలకమైన ప్రశ్న నాకు ఉంది యాక్చువల్గా.
అంటే
ఏంటంటే మీరు భార్యగా ఒక వ్యక్తిని తీసుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాత తల్లిని దాదాపుగా ఆ ముప్పై ఏళ్ల పాటు దూరంగా పెడుతున్నప్పుడు, అంటే తల్లి మనసును అర్థం చేసుకోలేని ఒక వ్యక్తి మీ పిల్లల్ని సక్రమంగా పెంచగలుగుతుంది అని మీరు ఎందుకు అనుకున్నారు? ఇప్పుడు వారి గారి గురించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా కొడుకుని ఇక్కడ తల్లికి దూరం చేసింది, ఇక్కడ పిల్లల్ని తండ్రికి దూరం చేసే ప్రయత్నం చేస్తుంది అన్నప్పుడు మీరు అక్కడ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది అని అనిపించలేదండి మీకు ఎప్పుడు?
సార్ నా తల్లి నా విద్య నీ తల్లి నీకు గొప్ప, నా తల్లి అయినా నాకు గొప్ప.
ఎస్
నా తల్లి విద్యాబుద్ధులు నేర్పించి ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ లా చెప్పి ఇంత స్థాయికి ఎదిగేటట్టు విద్యాబుద్ధులు నేర్పించిన నా తల్లి, పెళ్లి చేసిందే నా తల్లి, ఇవన్నీ ఒప్పించి చేసిందే నా తల్లి. ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ, ఎన్ని గొడవలు వచ్చినా రాజారావు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎదుర్కొని చేసిందే నా తల్లి. అలాంటి తల్లి ఒక్కసారి ముప్పై సంవత్సరాల్లో టీ తాగడానికి కూడా రాలేదు సార్. ఐదు నిమిషాల్లో కూడా నా ఇంట్లోకి రాలేదు సార్. ఎందుకంటే నేను ఒకసారి ఓడిపోయిన తర్వాత మా అమ్మ వచ్చారు. మా అమ్మ వచ్చారని తెలిసి తలుపు దాపులు కొట్టింది. కొడితే మా అమ్మ బయట వరండాలో నేను నిలబడిపోయి, నేను వచ్చానండి నా కొడుకు కబురు ఎవరైనా చెప్పండి బాబు అంటే, మేడ మీద నుంచి దిగి నేను వచ్చి అమ్మతో మాట్లాడి ఆ వరండాలోనే మాట్లాడి అక్కడి నుంచి కారులో ఎక్కించి పంపించేసిన దౌర్భాగ్యమైన దుస్థితి సార్ నాది. నా తల్లి దగ్గరికి వెళ్ళి గంట మాట్లాడటానికి కూడా అవకాశం లేదు. పొరపాటున ఈ ముప్పై ఏళ్లలో నా తల్లి దగ్గరికి నేను వెళ్ళిన సందర్భాలు చాలా తక్కువ. నేను పొరపాటున మా అమ్మ దగ్గరికి వెళ్తే ఓ గంట ఉండి వస్తాను, భోజనం చేసి వస్తానని వెళ్తే కనీసం నెల రోజులు గొడవ పడుతుంది. నిల్చుంటే గొడవ, కూర్చుంటే గొడవ అని స్వభావం మీరు వీడియోలో చూస్తే మీకు అర్థం అవుతుంది. ఒక సైకిక్ వైబ్రేషన్ తో బిహేవ్ చేస్తుంటారు అన్నమాట.
ఎస్ ఎస్
మీ అమ్మ దగ్గరికి వెళ్ళావని తల్లికి ఆడకూడని దుర్భాషలు, ఆడకూడని భాష మాట్లాడి ఆమెకి ముప్పై సంవత్సరాలు కొడుకు తల్లికి కలగకుండా, కొడుకు దగ్గరికి తల్లి రాకుండా చేసిన గొప్ప మహిళ సార్ దువ్వాడవాణి. దువ్వాడవాణి లాగా అందరూ ఉంటే ఏ కుటుంబాలు నిలబడేవాని మీకు నేను గుర్తు చెప్తున్నాను పదిసార్లు.
కానీ ఒక కొడుకుగా మీరు ఓడిపోయినట్టేగా, ఈ లెక్క ప్రకారం చేస్తే కొడుకుగా మీరు ఓడిపోయినట్టేగా. ముప్పై సంవత్సరాల పాటు తల్లిని మీ భార్య దూరం పెడుతుంది అన్నప్పుడు.
ఓడిపోయాను, ఓడిపోయాను సార్, ఓడిపోయాను. నా తల్లికి నేను ద్రోహం చేశాను.
ఎస్,
నా తల్లి ప్రేమను పొంది, నా తల్లి నాకు జన్మిస్తే ఆ ప్రేమని నేను పొందలేకపోయాను, ఆ ప్రేమని నేను ఆస్వాదించలేకపోయాను.
ఇక్కడ ఇవాళ చాలా బాధ వేసింది. ఎస్, చాలా బాధ వేసింది తను భగవద్గీతను.
ఈ రోజు సార్, ఈ రోజు సార్, ఈ రోజు టికెట్ తనకు వచ్చిన తర్వాత ఇంటికి తాళం వేసేసింది.
ఎస్,
ఇక నా అవసరం లేదు కదా, నేను ప్రకటించాను కదా, సార్తో చెప్పించాను కదా, ఇంటికి తాళం వేసేసి ఇంటికి రానివ్వకుండా చేసింది సార్. చేసినప్పుడు నేను లాడ్జ్ లో మూడు నాలుగు రోజులు ఉన్నాను. తర్వాత ఎన్నాళ్ళు హోటల్లో ఉంటానని టెక్కలు వచ్చి ఒక తోటలో కారు పెట్టి మూడు రోజులు కారులోనే పడుకున్నాను. గన్మెన్లకు బయటికి పంపించేసి పడుకున్నాను. ఏంటి పరిస్థితి అని ఆలోచించాను, ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండగలను, ఏంటి దౌర్భాగ్య పరిస్థితి అని అనుకున్న సమయంలో మా అమ్మే మళ్ళీ నాకు పిలిచి ఇంట్లో సంవత్సరం పాటు ఉంచారు సార్. అంటే మొన్న మొన్నటి వరకు ఈ ఎన్నికలకు ముందు మార్చి నెలలో ఇప్పుడు నేను కట్టుకున్నటువంటి ఈ గృహం, ఎన్నాళ్ళు తల్లి దగ్గర ఉంటాను ఈ వయసులో, నా దగ్గర తల్లి ఉండవలసిన వయసు, తల్లి దగ్గర నేను ఉండవలసిన వయసు కాదు.
అవును,
అలాంటిది మామూలు డెబ్బై ఎనిమిది ఏళ్ళు ఈ వయసులో నేను ఈ నిర్మాణం చేసుకుని ఇక్కడ ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉండాలి అని ఆస్తులన్నీ వాళ్ళకి రాసేసి, ఫ్యాక్టరీ రాసేసి, ఆరు కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇల్లు కూడా రాసేసి, ఈ ఈ ఏడాదిలోగా వాళ్ళ ఖర్చుల కోసం ఒక కోటి నలభై లక్షల రూపాయలు పిల్లల కోసం తన కోసం ఇచ్చాను సార్. ఇంతవరకు ఇస్తున్నాను సార్, రేపు ఇస్తాను సార్. నేను ఒకటే చెప్తున్నాను, ఎంత పిల్లల చేత మాట్లాడించినా, ఎంత నా మీద ప్రతిఘటించేటట్లు చేసినా నా పిల్లలంటే నాకు ప్రాణం, నాకు పిచ్చి. ఆ పిల్లల కోసం వాళ్ళు మాట్లాడుతున్నా సరే.
ఖచ్చితంగా మీ బాధ్యత అది. మీరు మీరు మీ భార్యతో ఎంత గొడవ పడ్డా మీ బాధ్యత మీకు ఉంది కంపల్సరీ.
నేను నవ్వుకుంటాను తప్ప నాకు ఏ బాధ రాదు, ఏ బాధ కోపం నాకు రాదు.
ఎస్
పిల్లలు తెలియక మాట్లాడుతున్నారు అనుకుంటాను, ఏదో ఒకరోజు తెలుసుకుంటారు. తెలుసుకునేటప్పటికి నాన్న ఉంటాడో లేదో. పిల్లలకి గారాబంగా పెంచాను సార్, ఎండ తగలకుండా పెంచాను. డబ్బులు బాగా సంపాదించిన రోజులు ఉన్నాయి, డబ్బుల కోసం టైట్ అయిపోయిన రోజులు ఉన్నాయి. రెండు సందర్భాల్లో కూడా పిల్లల కష్టాలు తెలియకుండా పెంచాను సార్.
ఎస్ ఆ సందర్భంలో వాణి వాణి గారి ప్రవర్తన ఎలా ఉండేది?
అలాంటి పిల్లల నుంచి నాకు దూరం చేసి ఇంటికి రానివ్వకుండా చేసి
అదొక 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 క్వశ్చన్ అడుగుదాం. ఎందుకంటే మీరు మంచి బిజినెస్ చేసేటప్పుడు, లాభాలు గడిస్తున్నప్పుడు, లక్షలాది రూపాయలు మీ చేతిలో ఉన్నప్పుడు తను ఎలా ప్రవర్తించేది? అదే సందర్భంలో మీ దగ్గర డబ్బులు లేనప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఫ్యామిలీ కాబట్టి ఒకరొకరు ఆ డబ్బుల గురించి డిస్కస్ చేసుకుంటాం, లేకపోతే ఫైనాన్షియల్ స్టేటస్ చెప్తారు కదా. అలా చెప్పినప్పుడు తన ప్రవర్తన ఎలా ఉండేది, లాభాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు?
నేను గ్రానైట్ వ్యాపారంలో ఐకాన్ బ్రౌన్ అని ఒక కలర్ గ్రానైట్ కి నేను ఓనర్ సార్. ఐకాన్ బ్రౌన్ అంటే గ్రానైట్ ఫీల్డ్ లో మీరు మాట్లాడితే తెలుస్తుంది, ప్రపంచంలో ఎక్స్క్లూజివ్ కలర్. ప్రపంచంలో దొరికింది ఒకటే సప్లై చేసింది నేను ఒక్కడిని.
ఎస్.
భగవంతుడు ఆ స్థాయి నాకు ఇచ్చాడు. పది సంవత్సరాల మైన్ నడిపాను. ఆ మైన్ నడిపేటప్పుడు చాలా చక్కని బిజినెస్ చేశాను. బిజినెస్ చేసినప్పుడు తెచ్చిన డబ్బు అది ఎంతైనా సరే ఆ రోజు.